హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడు మీకోసం అయితే ఎగ్స్తో నేను ఎగ్ ఆమ్లెట్ స్నాక్ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సాయంత్రం టైం అప్పుడు, టీ టైం అప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. దీనికోసం నేను 4 ఎగ్స్ అయితే తీసేసుకున్నానండి. 4 ఎగ్స్ని తీసేసుకొని ఇవైతే ఆమ్లెట్ చేసేసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఇవి పగల కొట్టేసుకుందాం అండి. ఈ 4 కూడా తీసేసుకోవాలి. మీరు తక్కువ చేసుకోవాలనుకునేటప్పుడు ఒక 3, 2 వరకు తీసేసుకోండి. ఈ విధంగా పగల కొట్టుకుందాం 4 కూడా. ఈ విధంగా చేసేసుకొని ఇందులో మీడియం సైజు ఆనియన్ అండి, సన్నగా తురిమేసుకోవాలి ఆనియన్స్ని. ఈ విధంగా తీసేసుకొని వేసుకుందాం అండి. ఒక కప్పు వరకు వేసేసుకోండి. మీడియం సైజు ఆనియన్ అయితే మనకి సరిపోద్దండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు మిర్చి తీసుకొని ఈ విధంగా సన్నగా తురిమేసుకున్నాను, ఇవి కూడా వేసేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర తురుమండి, కొద్దిగా కరివేపాకు తురుము, కొద్దిగా జీలకర్ర అండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. ఇవన్నీ వేసేసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం అండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం అండి. ఈ మొత్తాన్ని మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. మనం ఆమ్లెట్ ఏ విధంగా వేసేసుకుంటాం ఆ విధంగా ఆమ్లెట్ వేసేసుకొని వాటిని కట్ చేసి నేను బజ్జీని అయితే చేస్తానండి, స్నాక్ అయితే. ఈ విధంగా మంచిగా కలిపేసుకొని ఇందులో కొద్దిగా పసుపు వేసేసుకుందాం. లైట్గా పసుపు వేసేసుకోండి. ఈ నీసు స్మెల్ లేకుండా వస్తుందండి మనం ఈ విధంగా పసుపు వేసుకోవడం వల్ల. ఇవి వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇది మనకి ఆమ్లెట్ వేసుకోవడానికి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. దీనికైతే ఆయిల్ అప్లై చేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. స్పూన్తో కొద్దిగా వేసుకున్నా పర్వాలేదండి. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసేసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదండి, మనం ఆమ్లెట్ వేసుకోవడానికి ఇది మొత్తం కూడా వేసేసుకుందాం ఇందులో. ఈ మొత్తాన్ని కూడా మరొకసారి ఈ విధంగా కలిపేసుకొని వేసేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కూడా వేసేసుకుందాం. ఆమ్లెట్ అయితే చేసేసుకోవాలండి, వేసేసుకోవాలి.
కొద్దిగా మనకి వేగిన తర్వాత సైడ్స్ కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం అండి. సైడ్న కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మంచిగా మంచి గోల్డెన్ కలర్లో లోపల మంచిగా ఉడికేంత వరకు వేయించుకోవాలండి ఇది మొత్తం కూడా. చూడండి, ఆమ్లెట్ కొద్దిగా మనకి వేగిందండి. సైడ్స్ అయితే కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. ఈ విధంగా ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా రెండు వైపులు కూడా మంచిగా కాల్ చేసుకోవాలండి. ఒకవైపు మనకి వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. ఇది కొద్దిసేపు తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకుందాం అండి. చూడండి, ఒకవైపు అయితే మంచిగా వేగిందండి, రెండో వైపు కూడా నేను తిప్పేసుకున్నాను. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. రెండో వైపు కూడా మంచిగా వేయించి తీసేసుకుందాం. సేమ్ ఇదే కలర్లో వేయించుకోవాలి రెండో వైపు కూడా. చూడండి, మనకి వేగిపోయిందండి. తీసేసుకుందాం, ఒక ప్లేట్లో తీసేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా వేగేటప్పుడు తీసేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు ఇదే మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి వేసేసుకుందాం అండి. హాఫ్ కప్పు శనగపిండికి హాఫ్ కప్పు మైదా పిండి వేసేసుకోవాలి. ఈ విధంగా ఈ రెండు కూడా సగం సగం వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకోండి. ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ నేను ఆమ్లెట్లో మిర్చి వేసుకున్నాను కాబట్టి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో లైట్గా పసుపు వేసేసుకుందాం. చూడండి, కొద్దిగా కలర్ రావడం కోసం వేసుకుంటానండి. ఇందులోని పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి ఇవి వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం అండి. కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం. మనకి పిండికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కూడా వాటర్ వేయకుండా కలిపేసుకోవాలండి ఈ విధంగా. తర్వాత చూసుకుంటూ మనకి బజ్జీ పిండి ఏ విధంగా కలిపేసుకుంటామో ఆ విధంగా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుందాం అండి. కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వేసేసుకుందాం. ఒకేసారి ఎక్కువ వేసుకోకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోండి. మనకి కొద్దిగా థిక్గా ఉండాలండి పిండి అనేది. ఈ మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని థిక్గా వచ్చేటట్టు కలిపేసుకుందాం. ఉండలు లేకుండా, ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలండి.
ఈ విధంగా కలిపేసుకోవాలండి. మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇందులో కొద్దిగా వంట సోడా వేసేసుకుందాం. ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వేసేసుకోండి. ఎక్కువ వేసుకున్నారంటే ఆయిల్ ఆయిల్గా ఉంటాయండి మనం బజ్జీలు. ఇప్పుడు మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఆమ్లెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఈ ఆమ్లెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసేసుకుందాం అండి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని వేయించుకోవచ్చండి. బజ్జీల్లాగా నేను వేయించి చూపిస్తున్నాను మీకోసం. ఈ విధంగా అండి. చూసారా, ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాం అండి. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా నేను పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా మంచిగా వేడయింది. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి కలిపేసుకోవాలండి మొత్తాన్ని కూడా. మనం ఈ విధంగా కలిపేసుకుంటేనే మొత్తం కూడా మనకి తిక్కుగా వస్తుందండి. లేకపోతే పిండి అడుగుకి పిండి వెళ్ళిపోయి ఈ పైకేమో వాటర్ లాగా ఉంటుందండి. మనకి ఆమ్లెట్ ముక్కకి సరిగ్గా అంటదండి పిండి అనేది. అందుకోసమని వేసేటప్పుడల్లా ఈ విధంగా కొద్ది కొద్దిగా కలిపేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకుందామండి. లేకపోతే సిమ్లో ఉంచేసుకొని ఒక్కొక్క ముక్క ముక్క మనకి బజ్జీ ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్ని వేసేసుకోవాలండి. అన్నీ కూడా ఈ విధంగా ముంచుకుంటూ వేసేసుకోవాలి. అన్నీ కూడా ఇంతే అండి. ఈ విధంగా ఒక్కొక్క ముక్క ముంచుకుంటూ ఈ విధంగా వేసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా వేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా ప్యాన్కి సరిపడినన్ని వేసేసుకుని రెండు వైపులు కూడా మంచిగా తిప్పేసుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ వేయించుకోవాలి. మంచి గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. ఈ విధంగా రెండు వైపులు కూడా మంచిగా వేయించుకోవాలి. సిమ్లో కాకుండా మీడియం నుంచి హై ఫ్లేమ్కి మార్చుకుంటూ వేయించుకోవాలండి. సిమ్లో పెట్టేసుకున్నారంటే ఆయిల్ పట్టేస్తాయండి ఇవి. తినేటప్పుడు కూడా మంచిగా ఉండవండి. తినేటప్పుడు కూడా ఆయిల్ ఆయిల్గా ఉంటాయి. ఈ విధంగా అండి. ఈ విధంగా రెండు వైపులు కూడా మార్చుకుంటూ మంచి గోల్డెన్ కలర్లో వేయించుకుందాం. ఇప్పుడు ఫ్లేమ్ మీడియం నుంచి హై ఫ్లేమ్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకుని లోపల మంచి ఉడికేంత వరకు వేయించుకుందాం. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, మనకి స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, మంచి కలర్లో వేగాయి. లోపల వరకు కూడా మంచిగా ఉడికేయండి. ఇప్పుడు ఇవి తీసేసుకుందాం. ఒక డిష్ వేసిన ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాం అండి. ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అయితే పీల్చేసుకుంటుంది.
ఈ విధంగా వేయించుకోవాలి. అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా వేయించుకోవాలండి. చూసారా, మంచి కలర్లో వేగాయి. ఈ విధంగా వేయించుకొని మొత్తం కూడా ఇదే విధంగా వేయించి చూపిస్తానండి. ఇంకొద్దిగా ఉన్నాయి ఈ పీసెస్ అయితే, ఇంకొద్దిగా ఉన్నాయండి. అవి కూడా సేమ్ ఇదే విధంగా వేయించి చూపిస్తాను. చూడండి, చాలా టేస్టీగా ఉండే ఎగ్తో చేసిన స్నాక్స్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఆమ్లెట్ వేసి ఈ విధంగా అయితే చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. మనం సైడ్ డిష్గా కూడా ఇవి తినొచ్చండి. స్నాక్స్గా కూడా, స్నాక్స్గా మీరు తినాలనుకునేటప్పుడు కొద్దిగా టమాటా సాస్ వేసుకొని తీసుకోండి. మీరు రసం అయినా సాంబార్ అయినా ఇంకా పప్పు చేసుకునేటప్పుడు ఇదైతే సైడ్ డిష్గా చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంది. చూడండి, మనకు మంచిగా వేగాయండి. చూసారా, ఈ విధంగా అయితే ఉంటాయండి. ఎవరైనా సరే ఇష్టంగా తింటారండి. సాయంత్రం టైం అప్పుడు ఇటువంటప్పుడు ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఎప్పుడు ఆమ్లెట్ తినే కంటే ఈ విధంగా ఆమ్లెట్ వేసేసుకొని స్నాక్స్ అయితే చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ ఎగ్తో చేసిన స్నాక్స్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.